రైట్, ఏపీలో మొన్న తేరుకున్నటువంటి మొంథా తుఫాన్ తర్వాత స్వల్పంగా భూకంపాలు దాదాపు భూమి కంపించినట్లుగా కూడా స్థానికులు గుర్తించారు. సరిగ్గా తెల్లవారుజామున 3 గంటల నుండి 12 నిమిషాల వరకు, 3 గంటల 12 నిమిషాల వరకు దాదాపు 2 నుంచి 5 లేదా 6 సెకండ్ల వరకు కూడా భూమి ఒక్కసారిగా కంపించినట్లు కూడా అక్కడ స్థానికులు గమనించారు. ఏదైతే తెల్లవారుజామున అందరూ గాఢ నిద్రలో ఉన్నప్పటికీ భూమి ఒక్కసారిగా కదిలించినట్టు, ఏదో మూమెంట్ ఉన్నట్టు, అక్కడ ఉన్నటువంటి గోడలు ఒక్కసారిగా పగిలినట్టు కూడా వాళ్ళకు శబ్దం రావడంతో ఒక్కసారిగా అలర్ట్ అయినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. నిజంగా పొదలి కావచ్చు, లేదంటే ఇస్లాంపేట, లేదంటే శ్రావణి ఎస్టేట్, బెస్తా పాలెంలో పలు ప్రాంతాలు ఉన్నటువంటి మనుషులంతా ఒక్కసారిగా, జనాలంతా కూడా ఒక్కసారిగా ఇళ్ళ నుంచి బయటికి వచ్చేటువంటి తరుణం 2 నుంచి 3 సెకండ్ల వరకు కంపించినటువంటి భూమికి దాదాపు ప్రజలంతా కూడా అల్లకల్లోలం సృష్టించినటువంటి పరిస్థితి. దాదాపు 10 కిలోమీటర్ ఏదైతే భూగర్భ శాస్త్రవేత్తలు చెప్తున్నటువంటి పరిస్థితి, పొద్దున్నే రిపోర్ట్స్ వచ్చినటువంటి సరిగ్గా లాంగిట్యూడ్ లాటిట్యూడ్ 15.62 లేదా 79.55గా దాదాపు మ్యాగ్నిట్యూడ్ 3.4గా కూడా గుర్తించినటువంటి పరిస్థితి. భూమి లోపల దాదాపు 10 కిలోమీటర్ లోపల ఎక్కడో జరిగినట్టుగా కూడా వాళ్ళు గుర్తించినటువంటి శాస్త్రవేత్త అని చెప్పొచ్చు. దీనికి భయపడాల్సినటువంటి పరిస్థితి లేదు, ఇది తొందరలో వెళ్ళిపోతుందని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పినటువంటి ఆ పరంగానే కూడా జస్ట్ కేవలం 2 నుంచి 5 సెకండ్లు లేదంటే 6 సెకండ్ల వరకు కూడా భూమి కంపించినట్లు కూడా వాళ్ళు గుర్తించారు. దానికి సంబంధించినటువంటి రీసెర్చ్ అంతా కూడా జరుగుతూ ఉంది. ఏదైతే ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, లేదంటే శిథిలావస్థలు ఉన్నటువంటి పాత ఇల్లు కావచ్చు, గోడలు కావచ్చు, లేదంటే కూలిపోయేటువంటి చెట్ల కింద ఎప్పుడు కూడా నివసించరాదు, లేదంటే ఎప్పుడు కూడా ఉండరాదని చెప్పేసి కూడా వాళ్ళు అంటుంటారు కదా. దీనికి కారణమైనటువంటి ఇవి. ఎందుకంటే అటువంటి యథార్థ సంఘటనలు జరిగినప్పుడు ఒక్కసారిగా మీద పడితే ప్రాణ నష్టంతో పాటు ఆస్తి నష్టం కూడా జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళంతా కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ప్రజలే సూచిస్తారు. ఇది ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి స్వల్పపాటి భూకంపం అని చెప్పొచ్చు. రిక్టర్ స్కేల్ తక్కువలో వచ్చిన తర్వాత కూడా 2 లేదా 5 సెకండ్ల వరకు ఒక్కసారిగా కంపించినప్పుడు ప్రజలందరూ కూడా ఒక్కసారిగా అల్లకల్లోలానికి గురయ్యారు. సరిగ్గా 3 గంటల జరిగిన తర్వాత కొంతమందికి తెలిసినా కొంతమందికి గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఇది అక్కడ కూడా ఎక్కువగా గమనించినటువంటి పరిస్థితి ఏపీలో ఉన్నటువంటి ప్రకాశం జిల్లాలో కనిపిస్తా ఉంది మనకు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.